తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఆది నుండి Jubilee Hills by by election అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ప్రకటించిన నాటి నుండి మరి BRS పార్టీ పూర్తిగా డిఫెన్స్లోకి వెళ్ళి వాళ్ళు క్యారెక్టర్ అసాసినేషన్ మీదనే పూర్తిగా ఆధారపడ్డారు. వారు పరిపాలన పరంగా వాళ్ళు ఏం సాధించిండ్రు, ఏ విధంగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఒకవేళ బీఆర్ఎస్కు ఓటేస్తే వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా ఈరోజు రాష్ట్రానికి లాభం అవుతుంది, ఏ విధంగా నష్టం అవుతుంది అనేది ఓటర్ను ప్రభావితం చేయడంలో, ఓటర్ను ఎడ్యుకేట్ చేయడంలో విఫలమైపోయి కంప్లీట్గా BRS కార్యాలయాల కోళ్లతోని కోళ్లను పట్టుకొని ఏది దానిపైన ప్రెస్ మీట్లు పెట్టించుడు. ఈరోజు నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అని చెప్పి పెట్టి పెట్టించుడు. ఈరోజు కేవలం ఈరోజు అంటే ఒక హెల్తీ ప్రచారం లేకుండా క్యారెక్టర్ అసాసినేషన్ మీద దిగేట వరకు సేమ్ అదే పందా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అవలంబించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి నామినేషన్ స్క్రూటినీ రోజు మరి మాగంటి గోపీనాథ్ గారి మొదటి భార్య అని చెప్పేసి మరి ఆమె కొడుకు కూడా రావడం, అక్కడ స్క్రూటినీ అధికారికి కంప్లైంట్ ఇవ్వడం, ఏకంగా సరే ఇవన్నీ కూడా రాజకీయంగా నడుస్తున్నాయని అనుకుంటే ఏకంగా కన్న తల్లి కన్న తల్లి ఈరోజు వాళ్ళు ఆమె నిన్న పోయి శేరిలింగంపల్లి అధికారులను కలిసి నా నా నిజమైన కోడలు ఈమెనే మమ్మల్ని రాకుండా చేసిండు, మా కొడుకు చనిపోయింది కేటీఆర్ వల్లనే, కేటీఆర్కి ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది. ఒకసారి ఆమె స్టేట్మెంట్ విందాము. కన్న తల్లి ఈమె, కన్న తల్లి, ఓకేనా? తల్లి ఏ తల్లి అయినా కానీ రాక్షసుని కూడా గొప్పోడనే అంటది, మంచోడనే అంటది. అసలు తల్లి స్టేట్మెంట్ ఒకసారి మనం విందాం.
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్. ఆయన అట్టగే బతికాడు. మేము ఎప్పుడు బయటికి రాలేదు. నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అని నేను ఎప్పుడు బయటికి రాలేదు. అతను చచ్చిపోవడం.
తల్లి ఏమన్నది, మేము ఎప్పుడు బయటికి రాలేదు, మేము ఎడ్యుకేటెడ్, మాకు ఎట్లా ఉండాలి, మాగంటి గోపినాథ్ చాలా మంచోడు, పేరున్నోడు అని చెప్పింది తల్లి. తర్వాత విందాం.
చచ్చిపోవడం సావే ఒక మిస్టరీ.
సావు మిస్టరీ అంట.
ఇదంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి. ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని పంపించలేదు. పంపించలేదు. స్టాండర్డ్గా తల్లి అన్న వదిన రాకూడదు. రాకూడదు. వస్తే ఏమో ఏమవుతుందంటే, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏం ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పలేదు. అసలు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు. ఎవరో హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసారు, ఏంటి రానివ్వలేదు.
అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకు కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చెప్పని రాలేదు.
వాళ్ళు ఏ కారణం చెప్పరాలేదు. మరి ఊర్లో ఉన్న
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు, బెదిరించారు మమ్మల్ని. వాళ్ళ అబ్బాయి అంటున్నాడు, బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరించారు.
సరే, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి దీనికంటే ముందు ఒక ఒకటి ఒక లెటర్ బాగా ట్రోల్ అవుతుంది. అదేంట సంచలనంగా మారుతున్న మాగంటి సునీత లేఖ అంట. మాగంటి గోపీనాథ్ ఆసుపత్రిలో ఉండగా తల్లి, సోదరులు సహా కుటుంబ సభ్యులను చూసేందుకు లోపలికి అనుమతి ఇవ్వద్దంటూ సెక్యూరిటీ రాసిన లేఖ లీక్. సెక్యూరిటీ లెటర్ రాసింది. ఏమని రాసింది? To the security incharge M I C U A I G hospital Gachibowli, request to restrict entry of specific attenders into M MICU. Dear sir or madam, this is uh, to formally request that the following individuals not to be allowed access for, uh, to the medical intensive care unit M I C U under my circumstances, uh, any circumstances inter interest of ఇది ఎవరెవరిని రానియద్దు పేర్లు కూడా పెట్టిండ్రు. Names of the persons restricted: Anusha brother's daughter అంట, Anusha mother's daughter, Vajranath Maganti's brother, Mahananda Kumari Maganti's mother, Indumathi brother's wife. వీళ్ళెవ్వరు కూడా అలా రావద్దని చెప్పేసి ఏఐజీ హాస్పిటల్ వాళ్ళు రాసింది ఇది. ఒకవేళ ఇది ఫోర్జరీ అని మీకు అనిపిస్తే ఇది మీరు దీనిపైన కంప్లైంట్ ఇవ్వచ్చు, దీనిపైన యాక్షన్ తీయచ్చు. కానీ ఈ లెటర్ చాలా వైరల్గా మారింది. ఇదో ఏఐజీ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇచ్చి ఇచ్చినటువంటి ఈ ఈ సబ్జెక్టు నీట్గా మనకు కనబడే పరిస్థితి. కాబట్టి ఇది అంటే క్యారెక్టర్ అసాసినేషన్ మీరు చేసుకుంటూ పోతూ ఉంటే వాళ్ళు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ ప్రూఫ్లు ఉన్నాయి. ఇప్పుడు డిఫెన్లో పడి ఆమె మాగంటి పేరే పెట్టుకోలేదు, కొడుకు మాగంటి పేరే పెట్ట, మళ్ళీ ట్రోలింగ్ అంటే వాటిని చేసుకొని మళ్ళీ ఇంకో తప్పు పైన మన దిగజారే పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ కొడుకు అంటే కొడుకు పేరు పెట్టుకోలేదని చెప్తున్న కొడుకు ఏం మాట్లాడినా.
Simple. So my mother illegally wedded wife, and people are coming and claiming that they are the wife. And uh, I don't know what proof they have. మా దగ్గర we have wedding pictures, we have the court issue document. ఇంకా చాలా మంది విట్నెసెస్ కూడా ఉంటారు ఉన్నారు. అండ్ then నా దగ్గర I have relationship with my father, దానికి కూడా నా దగ్గర proof. And these people are trying to deny my existence and my mother's existence. ఇప్పుడు we want put an end to it. So it's simple. It's just a family issue. No, I don't know about any politics behind this or anything. And I don't know why politicians getting involved in this. So it's simple మాగంటి గోపీనాథ్ కొడుకు మీరు, కానీ అంత్యక్రియలకు రాలే, చనిపోయినప్పుడు రాలే, ఎందుకు మీరు రాలేకపోయారనే విమర్శలు ఉన్నాయి. అదే అండి, సింపుల్గా నేను చెప్పి దీని ముందు చెప్పినట్టు బెదిరింపు. సో ఇప్పుడు ఆయన వచ్చి he's respected politician for almost like forty years and he deserve to be buried or like no funeral last rites అని they should be done respect. So నాకు వచ్చిన కాల్స్లో they were threatening. అవునండి. సో ఇప్పుడు నేను యూఎస్లో ఉన్నాను, రావడానికి it's not that easy, have to plan for it. So వెంటనే నాకు న్యూస్ వచ్చింది that he passed అని. Within the hour, like one two hours, have to get my planning done. అప్పుడు it was early morning. మా అమ్మతో కూడా మాట్లాడి ఒక మాట, I have to coordinate with her. She was in Chennai, she has to come here. I can't send her alone. Already ఇంకా బెదిరిస్తున్నారు, ఫోన్ ఎత్తకు, ఇండియా నంబర్ ఫోన్ ఎత్తకు, ఇవన్నీ చెప్తున్నారు. So what నేను do at that point? తర్వాత వాళ్ళు ఫోన్ చేసి నాకు ఇలా ఇలా చెప్పారు, your father has to be buried peacefully, I mean funeral కరెక్ట్గా చేయాలి. సో దానికి నువ్వు వస్తే గొడవలు అవుతాయి, చేస్తాం. సో ఇప్పుడు ఈ పర్సన్ ఆ పేరు నేను చెప్పలేదు, కానీ ఆ పేర్లు I I already mention and submitted a complaint to the police commissioner Cyberabad. They know it.
ఏమని కంప్లైంట్ ఇచ్చారు? ఎవరెవరికి?
ఇవాళ నేను వస్తున్నాను కదా. సో నాకు ఆ రోజు ఎవరు బెదిరించారు వాళ్ళ పేర్లు it's I gave it like intimation to the police saying that if anything is going to happen, it's through these people. So these are the primary suspects. So police తెలుసు పేర్లు, they have the letter.
ఇప్పుడు BRS వాళ్ళు చెప్పాలి అంటే నేను చెప్పేది ఏంటంటే ఒక బీసీ బిడ్డను రౌడీ షీటర్ అంటే తండ్రి రౌడీ షీట్ అని చెప్పేసి మీ పొద్దు మాపి చేసిండ్రు. మరి ఈరోజు అసలు మీకు మీ సొసైటీలనే సొసైటీలో లేనటువంటి రిలేషన్షిప్ వాళ్ళకు మీ టికెట్ ఇచ్చిండ్రు అని చెప్పేసి కుటుంబ సభ్యులు అంటున్నారు. అంటే ఆమె రెండో భార్య మొదటి భార్య స్టేటస్ కూడా శేర్లింగంపల్లి ఎంఆర్ రద్దు చేసిండ్రని గతంలో వాళ్ళు చెప్పిండ్రు. ఆమె ఒక ఒక సందర్భంగా అసలు ఎగిరిపోయే పరిస్థితి నామినేషన్లో సరే ఉన్నది. ఈరోజు మీరు మీరు ఏదైతే తవ్వుకుంటారో ఆ గుంటలో మీరే పడ్డ పరిస్థితి. కాబట్టి ఇవేవి లేకుండా అసలు ఈ ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ అయింది, మేము ఉన్నప్పుడు ఏం చేసిండ్రు, ఇప్పుడు మీరు ఏం చేయగలుగుతారు అనేది దీనిపైన ఈరోజు ప్రచారం లేదు. అసలు కంప్లీట్ సోషల్ మీడియాను ఆధారం చేసుకొని ఉన్నారు, సోషల్ మీడియా క్యారెక్టర్స్ అసోసియేషన్ చేసుకొని ఉన్నారు. ఈరోజు దిగ దిగజారు రాజకీయాలకు ఈరోజు BRS పాలు పడుతుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. వీళ్ళందరినీ పక్కన పెడదాం. కన్న తల్లి ఇచ్చిన స్టేట్మెంట్ కేటీఆర్కు తెలుసు, కేటీఆర్ వల్లనే నా కొడుకు చనిపోయిందని చెప్పి చెప్తుంది తల్లి. మరి ఇది ఈ స్టేట్మెంట్ పబ్లిక్లో మరి సీరియస్. ఈ ఎలక్షన్ వదిలేద్దాం, ఈ ఎలక్షన్ వదిలేద్దాం, వచ్చే రోజుల్లో ఇంకా ఇది కేటీఆర్కు చుట్టుకుంటుందా చుట్టుకోదా? ఈ social media B R S social media వీళ్ళ ప్రచారం కోసం, వీళ్ళ పేర్లు బయటికి రావడం కోసం, వీళ్ళు పెద్ద లీడర్లను అనుకోవాలని కోసం ఇలాంటి దానిపైన చేయాలన్నా వద్దా?
లేక కాంగ్రెస్ పార్టీ పార్టీ కన్నా బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ కన్నా సస్పెండ్ చేసింది. కానీ నేను ఏది ఉన్నా కానీ ఒక లైన్ ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ చాలా సన్న దారం లెక్క ఉంటుంది. దాన్ని మనం చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు కొడుకు స్టేట్మెంట్ రాంగ్ అంటుండ్రు, ఆయన తల్లి ఇంటి పేరు లేదంటుండ్రు, కానీ భార్యకు ఆ గోపీనాథ్ మాగంటి గోపీనాథ్ ఇంటి పేరు లేదంటుండ్రు. ఇదంతా ఒక తీరు, ఇది అఫీషియల్. కానీ తల్లి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది, దాన్ని మీరు ఎట్లా డిఫెండ్ చేస్తారు? సొంత అన్న వచ్చి స్టేట్మెంట్ ఇచ్చింది, దాన్ని ఎట్లా డిఫెండ్ చేస్తారు? కాబట్టి ఇది పబ్లిక్లో జనము కొంచెం ఆలోచించగలుగుతారు. తల్లి స్టేట్మెంట్ అని చాలా సీరియస్గా తీసుకుంటారు. క్యారెక్టర్ అసాసినేషన్ పైన ఆధారమైన BRS పార్టీ ఈరోజు తాను దోవుకున్న గొంతులో తానే పడ్డది. ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇది వీళ్ళు ప్రచారంలో మాత్రము కంప్లీట్ క్యారెక్టర్ పైనే, క్యారెక్టర్ దానిపైనే, క్యారెక్టర్ దిగజార్చే పనిపైనే వీళ్ళు ప్రచారం పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ దెబ్బకు అది నవీన్కు మొత్తం పాజిటివ్గా ఈరోజు పబ్లిక్లో పోయే పరిస్థితి. ఇప్పుడు వీళ్ళ వీళ్ళ మీద తల్లి ఇచ్చిన స్టేట్మెంట్లు మరి షార్ట్ పీరియడ్లో వీళ్ళు ఏ విధంగా రెక్టిఫై చేసుకుంటారనేది చూడాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.